ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఏప్రిల్ ఆరున శ్రీరామనవమి పండుగ ఎలా జరుపుకోవాలి? ఈ నాలుగు నైవేద్యాలు తప్పకుండా పెట్టాలి. శ్రీరామనవమి హిందువులు ప్రధాన పండుగ. ఇది ప్రతి సంవత్సరం చైత్ర శుక్లపక్షం తొమ్మిదో రోజున జరుపుకుంటారు. ఈ రోజున శ్రీరాముడిని పూజిస్తారు. మత విశ్వాసాల ప్రకారం శ్రీరాముడు ఈ రోజున జన్మించాడు. అందుకే ఈ రోజున శ్రీరాముడి జన్మదినంగా జరుపుకుంటారు. శ్రీరామనవమి పూజకు మధ్యాహ్నం సమయం అత్యంత పవిత్రమైనది. ఈ సమయం ఈ ఏడాది శ్రీరామనవమి ఎప్పుడు జరుపుకుంటారు? ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకున్నాం. ఈ వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. శ్రీరామనవమి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఆరు ఆదివారం జరగనుంది. శ్రీరామనవమి పూజ ముహూర్తం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఆరున ఉదయం పదకొండు నుండి ఎనిమిది నుంచి మధ్యాహ్నం ఒకటి ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. నవమి తిథి ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఉదయం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాలు గంటలకు ప్రారంభమవుతుంది. నవమి తిథి ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఉదయం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలు గంటలకు ముగుస్తుంది. శ్రీరామనవమి పండుగను శ్రీరాముడు జన్మదినంగా నిర్వహించుకుంటారు. ఈ రోజున భక్తులు సరైన ఆచారాలు అనుసరించి శ్రీరాముని పూజిస్తారు. ఈ సందర్భంలో చాలా చోట్ల శ్రీరామ కథను వినే సంప్రదాయం ఉంది. శ్రీరామనవమి రోజున కూడా కొందరు ఉపవాసం ఉంటారు. ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల ఆ వ్యక్తి కుటుంబానికి ఆనందం, శ్రేయస్సు లభిస్తుందని చెబుతారు. శ్రీరాముడి జన్మస్థలమైన అయోధ్యలో ఈ పండుగను భిన్నమైన వైభవం కనిపిస్తుంది. శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకొని సుదూర ప్రాంతాల నుంచి వ్యక్తులు అయోధ్యకు వచ్చి సరయు నదిలో పుణ్యస్నానాలు ఆచరించి తర్వాత శ్రీరాముని ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ పవిత్రమైన రోజున రామభక్తులు సీతారాముల కళ్యాణాన్ని తిలకించి శ్రీరామచంద్రమూర్తిని భక్తిశ్రద్ధలతో పూజిస్తారు. పరమ పవిత్రమైనటువంటి శ్రీరామనవమి పండుగ ఎలా జరుపుకోవాలి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీరామనవమి పండుగ ఎలా జరుపుకోవాలి, శ్రీరామనవమి పండుగ రోజు ఎటువంటి మంత్రాలు పారాయణం చేయాలి, ముఖ్యంగా శ్రీరామునికి ఏ ఏ నైవేద్యాలు సమర్పించాలి, ఏ రంగు వస్త్రాలను ధరించాలి, ఎటువంటి పూలతో సీతారాములను పూజించాలి, ఏ ఏ పనులను చేయాలి, ఏ పనులను చేయకూడదు ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా శ్రీరామనవమి పండుగ రోజు బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేవాలి. అంటే సూర్యోదయాన్ని కంటే కాస్త ముందు నిద్రలేచి చక్కగా కాల కృత్యాలు తీర్చుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని స్నానం చేయాలి. స్నానం చేసేటటువంటి నీళ్లలో తప్పకుండా కొంచెం గోమూత్రాన్ని కలుపుకుంటే చాలా మంచిది. అదే విధంగా తెల్లని గన్నేరు పువ్వు కావచ్చు, లేకపోతే తెల్లని నందివర్ధనం పుష్పం కావచ్చు, ఏదో ఒకటి తెల్లని పువ్వును నీళ్లలో వేసుకొని కుదిరితే ఒక తులసిదళాన్ని కూడా నెలలో వేసుకొని చక్కగా తల స్నానం చెయ్యాలి.
స్త్రీలు పురుషులు అందరూ కూడా తలస్నానం చేసి ఆ తర్వాత తప్పకుండా కాసాయిపు వస్త్రాలు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే కూడా చాలా మంచిది. ఎందుకంటే శ్రీరామచంద్రుడే వంశానికి మూలపురుషుడు కాబట్టి సూర్యదేవుడు వాళ్ళు సూర్యవంశపు రాజులు కాబట్టి శ్రీరామచంద్రుడు ప్రతినిత్యం కూడా సూర్యదేవుడికి నమస్కారం చేయకుండా తన దినచర్యను ప్రారంభించేటటువంటి వాడు కాదు. అరణ్యవాసంలో కూడా శ్రీరామచంద్రమూర్తి ప్రతినిత్యం సూర్యుడికి రాజ్యం సమర్పించేవాడు, ఆదిత్య హృదయ మంత్రం పట్టించేవాడు. కాబట్టి సూర్యదేవుడికి ఇష్టమైనటువంటి రంగు ఎరుపు రంగు కాబట్టి ఆ ఎర్రని వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. కుదరనటువంటి వాళ్ళు తెల్లని వస్త్రాలను ధరించవచ్చు. మగవాళ్లు అయితే చక్కగా తెల్లటి పంచ టవల్ ధరించవచ్చు. స్త్రీలైతే ఎర్రని చీర లేకపోతే బార్డర్ ఉన్నటువంటి తెల్లని చీరను తప్పకుండా ధరించాలి. తర్వాత మూడు నామాలని చక్కగా పెట్టుకోండి. శ్రీరామనవమి రోజున తప్పకుండా బొట్టు పెట్టుకుని పూజ చేయాలి కాబట్టి తప్పకుండా ప్రతినిత్యం కూడా సాంప్రదాయాన్ని బట్టి బొట్టు పెట్టుకోవాలి. కనీసం ఈ శ్రీరామనవమి పండుగ రోజు అయిన మంచిగా నుదుటన నిండుగా బొట్టు లేకపోతే భస్మాన్ని ధరించండి. చక్కగా గంధం కుంకుమ నుదుటున పెట్టుకోండి. ఆ తర్వాత ఇంటికి తోరణం కట్టాలి. మామిడాకులతో చక్కగా తోరణం కట్టాలి. ఉగాది పండుగ రోజు దారుణం కట్టాం కదా, దాన్ని తీసేసి తప్పకుండా తోరణం కట్టాలి. ఎందుకంటే సీతారాములు ప్రతి ఇంట్లోకి ప్రవేశించేటటువంటి పర్వదినం. అయోధ్యలో రామ మందిరం నిర్మాణం జరిగిన తర్వాత, రాముడు ప్రతిష్టాపన జరిగిన తర్వాత వస్తున్నటువంటి రెండవ శ్రీరామనవమి కాబట్టి శ్రీరామనవమి పండుగను మనం విశేషంగా జరుపుకోవాలని అయోధ్యలో రామ మందిరం నిర్మించాలి అనేది మన హిందువులు కళ. ఐదు వందలు సంవత్సరాల నుండి మనం ఎంతో కష్టపడి పోరాడే చివరకు శ్రీరాముడికి రామ మందిరం నిర్మించుకున్న కాబట్టి అయోధ్యలో కూడా విశేషంగా అంగరంగ వైభవంగా ఈ వేడుక జరుగుతుంది. మనకు సాక్షాత్తు ఆంజనేయస్వామి శ్రీరామచంద్రమూర్తి అవతార సమాప్తి చేసి వైకుంఠానికి వెళ్ళిపోయేటప్పుడు చెప్పాడన్నమాట. ఎక్కడ శ్రీరాముని తలుచుకుంటూ ఉంటారు, శ్రీరామచంద్రుని పాటలు పాడుతూ ఉంటారు, అక్కడ ఆంజనేయ స్వామి చేతులు జోడించి భాష వారి పరిపూర్ణ లోచనం అంటే ఆంజనేయ స్వామి ఆనంద బస్పాలను కన్నీళ్లు కారుస్తూ శ్రీరామ శ్రీరామ అంటూ ఆ ఇంట్లోనే కూర్చుంటాడు. ఆంజనేయుడు ఆ ఇంటి దరిదాపుల్లోకి రాక్షసులు రాకుండా, దుష్ట శక్తులు రాకుండా రక్షిస్తాడు. ఆంజనేయ స్వామి మన ఇంట్లో ఉన్నట్లయితే వాస్తు దోషాలు ఉండవు, మనకు నరదృష్టి ఉండదు, నర పీడ ఉండదు, సకల దేవతలు ఇంట్లో ప్రవేశిస్తారు. కాబట్టి తప్పకుండా సీతారాములు ఫోటో ఒకటి తెచ్చి శ్రీరామనవమి పండుగ రోజు పెట్టుకోండి. మీ ఇంట్లో ఉండే సీతారాముల చిత్రపటం ఆ ఫోటోకి చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇంతకీ పూజ ఎలా చేయాలంటే ముందుగా మహాగణపతిని ప్రార్థన చేయండి. గణపతి మీద ఒక పుష్పాన్ని పెట్టి నమస్కారం చేసుకుని ఆ తర్వాత చక్కగా దీపాలు వెలిగించండి. మూడు ఒత్తులు వేసుకుని ఆవు నెయ్యితో కావచ్చు, నువ్వుల నూనెతో కావచ్చు, కొబ్బరి నూనెతో కావచ్చు దీపాలు వెలిగించండి. గంధము కుంకుమ బొట్లు పెట్టి ముఖ్యంగా స్వామివారికి తులసి దళాలతో పూజ చేయాలి. స్వామి విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి తులసి దళాలు శ్రీరామనవమి రోజున సీతారాములకు సమర్పిస్తే ఆ స్వామి తప్పకుండా మనల్ని అనుగ్రహిస్తాడు. ముఖ్యంగా ఎర్రటి పూలతో స్వామిని పూజ చేస్తే స్వామి తొందరగా అనుగ్రహం కలుగుతుంది. ఎర్ర గులాబీలు లేకపోతే ఎర్రని మందారపు పుష్పాలతో స్వామిని పూజించాలి. ఆ తర్వాత నైవేద్యం ఏం పెట్టాలంటే ముఖ్యంగా శ్రీరామనవమి పండుగ రోజు పానకము, వడపప్పు, అదే విధంగా పరమాన్నం, తీపి అన్నం అంటే స్వామివారికి చాలా ఇష్టమైన దద్దోజనం, పానకం, వడపప్పు, ముఖ్యంగా బెల్లం, పరమాన్నం, దద్దోజనం ఈ స్వామికి నివేదన చేయాలి. స్వామికి నివేదన చేసిన తర్వాత చక్కగా ధూపం సమర్పించండి. అగరవత్తులు వెలిగించుకొని స్వామికి పూజ చేయాలి. ఆ తర్వాత స్వామివారి ముందర ఒక కొబ్బరికాయ కొట్టి నైవేద్యంగా నివేదన చేసి హారతి ఇవ్వాలి. శ్రీరామచంద్రుడు యొక్క రామరక్షా స్తోత్రాన్ని, శ్రీరామచంద్రమూర్తి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకోండి. బాలకాండ అంటే శ్రీరాముడు పుట్టేటటువంటి కథనాన్ని చదువుకోవడం చాలా మంచిది. శ్రీరాముని యొక్క చరిత్ర విన్నా చెప్పిన మహాపుణ్యం, మనం చదివినా విన్నా కూడా మన పాపాలన్నీ అంతా కూడా నశిస్తాయి. ఈ శ్రీరామనవమి పండుగ రోజు ఉపవాసం చేయాలనుకుంటున్న వారు తప్పకుండా ఉపవాసం చేయవచ్చు. పన్నెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు ఉపవాసం చేయకూడదు. అరవై సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు ఉపవాసం చేయకూడదు. సీతాదేవి రాముల వారితో ఒక్కసారి ఇలా చెప్పారు, మీ ఉంగరాన్ని నాకు తెచ్చి ఇచ్చి లంకను కాల్చి చూడమనిని తెచ్చి మీకు ఇచ్చి మన ఇద్దరినీ కలిపినటువంటి మహానుభావుడు కదా, ఆంజనేయుడికి ఏమైనా బహుమానం ఇవ్వండి అంటే శ్రీరాముడు చిరునవ్వు నవ్వి, సీత ఆంజనేయుడే నేను, నేనే ఆంజనేయుడు, ఆంజనేయుడికి నేనేమి ఇవ్వగలను, మేము ఇద్దరం కూడా ఒక్కటే అంటే అప్పుడు సీతాదేవి అంటుంది, మీరు ఎప్పుడూ ఇలాగే అంటారు, నేను ఇస్తానని తన మెడలో ఉన్నటువంటి అమూల్యమైన రత్నాల హారాన్ని ఆంజనేయుడికి ఇస్తుంది సీతమ్మ తల్లి. అప్పుడు ఆంజనేయస్వామి ఆ రత్నాల హారాన్ని తీసుకొని కొరికి కొరికి చెవి దగ్గర పెట్టుకుని పారవేస్తూ ఉంటాడు. అప్పుడు ఆ సభలో ఉన్నటువంటి వారు నవ్వుతూ ఉంటే సీతాదేవికి కాస్త కోపం వచ్చింది. ఆంజనేయ, నేను ఎంతో ప్రేమతో ఇచ్చినటువంటి ఆ రత్నాల హారాన్ని కొరికి వేశారు ఎందుకు అంటే అప్పుడు ఆంజనేయస్వామి అంటాడు, మా సీతమ్మ తల్లి, నీవు ఇచ్చినటువంటి ఈ రత్నాల హారం వెలకట్టలేనిదే కావచ్చు, కానీ ఈ రత్నాల హారంలో నా శ్రీరాములు ఏమైనా ఉన్నాడని చూస్తే రాములు లేరు, రాముని రూపమేమీ లేదు, రామనామము ఏమైనా వినిపిస్తుందా అని చెవి దగ్గర పెట్టుకుంటే రామనామము వినిపించలేదు. రామ రూపము రామనామము లేని రత్నాల హారము ఎంత విలువైనదైనా నాకెందుకమ్మా, అందుకే పారవేశాను అంటే అప్పుడు సీతాదేవి ఓహో, అయితే నువ్వు వేసుకున్నటువంటి నగలలో ఉన్నాడా?
శ్రీరాములు అంటే నేను ధరించినటువంటి ఆభరణాల్లోనే కాదమ్మా, నా హృదయంలో ఉన్నాడు చూడు అని జై శ్రీరామ్ అని తన హృదయాన్ని చీల్చేస్తాడన్నమాట. అప్పుడు ఆంజనేయ స్వామి హృదయంలో సీతారాములు కనిపిస్తారు. అందరూ కూడా నమస్కారం చేసుకుంటారు. అలా సీతారాముల తన హృదయంలోనే దాచుకున్నటువంటి మహాభక్తుడు ఆంజనేయ స్వామి. కాబట్టి ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆయనకు నమస్కారం చేస్తే ఆ నమస్కారం సీతారాములకి చేరిపోతుంది. సీతారాముల అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. కాబట్టి రామాలయం దగ్గరలో లేనటువంటి వాళ్ళు ఆంజనేయ స్వామి దేవాలయానికైనా వెళ్ళి ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించి ఆరాధించి రావచ్చు. ముఖ్యంగా ఈ శ్రీరామనవమి పండుగ రోజు రాముల వారి కళ్యాణం చూడండి, ప్రశాంతంగా మంచి ప్రవచనాలు వినండి, రామాయణం గురించి వినండి. ముఖ్యంగా ఎవరిని తప్పుగా మాట్లాడకండి, వేరే వాళ్ళని తిట్టకండి. ముఖ్యంగా ఈ శ్రీరామనవమి పండుగ రోజు మాంసాహారాన్ని భుజించకూడదు. ముఖ్యంగా ధూమపానం, మద్యపానం అలవాటు ఉన్నటువంటి వాళ్ళు శ్రీరామనవమి రోజు పొరపాటున కూడా సేవించకూడదు. దంపతులు తప్పకుండా రాత్రి బ్రహ్మచార్యాన్ని పాటించాలి. స్త్రీ కలయిక అనేది పూర్తిగా నిషిద్ధం. ముఖ్యంగా సాయంకాల వేళలో ఇంటి దగ్గర ఐదు దీపాలు వెలిగించండి. పూజ మందిరంలో రెండు దీపాలు, సింహద్వారం దగ్గర అంటే మెయిన్ డోర్ దగ్గర రెండు దీపాలు, తులసి కోట దగ్గర ఒక దీపం వెలిగించండి. ఐదు వందలు సంవత్సరాలు తర్వాత రామ మందిరం నిర్మాణం జరిగింది, రామ ప్రతిష్టాపన జరిగింది. ఐదు దీపాలు వెలిగించి చక్కగా శ్రీరామచంద్రమూర్తిని ప్రార్థించండి. శ్రీరామనవమి పండుగ రోజు సులువుగా ఇంట్లోనే శ్రీరాముని పూజ చేయండి. చక్కగా సీతారాముల పూజ చేసుకోండి. శ్రీరామరక్ష సర్వ జగత్తు రక్ష. మన అందరికీ సీతారామ లక్ష్మణ సమేత వీరాంజనేయ స్వామి పరిపూర్ణ అనుగ్రహం, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మీకున్న ధర్మ సందేహాలు గురించి తీసి రమ్మని కామెంట్ చేయండి.